రవీంద్రభారతిలో కీర్తి ఆర్టిస్ట్ అకాడమీ డ్యాన్స్ ఫెస్టివల్లో భాగంగా కొందరు ప్రముఖులను సన్మానించారు. దానిలో భాగంగా తిరుపతికి చెందిన ప్రముఖులతో పాటు telugu భాష కోసం కృషి చేస్తున్న అక్షరలిపి ఫౌండర్ భవ్యచరణ్ను సన్మానించారు. గత మూడేళ్లుగా అక్షరలిపి telugu భాష కోసం కృషి చేస్తున్నారని తెలిపారు. వర్తమాన రచయితలను ప్రోత్సహించడం, వారికి వెన్నుదన్నుగా నిలవడం, telugu భాషను telugu వారిని గౌరవించుకోలేకే ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్తున్నారని తెలిపారు. ఎన్ని ఆటుపోట్లు, అవమానాలు ఎదురైనా అన్నిటిని ఎదుర్కొంటూ అక్షరమే ఆయుధం అనే నినాదంతో కొత్త రచయితలను ప్రోత్సహిస్తూ వారికి బహుమతులు అందిస్తూ కీర్తి ఆర్టిస్ట్ అకాడమీ ముందుకు సాగింది.
నాకు ఈ అవార్డు రావడం ఇది రెండోసారి అండి. చాలా సంతోషంగా ఉంది. telugu భాష కోసం కృషి చేస్తున్న అక్షరలిపి ఫౌండేషన్ ద్వారా నాకు ఈ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. telugu భాషను, telugu వారిని గౌరవించుకోవడం మన సాంప్రదాయం. ఈ రోజుల్లో telugu భాష అనేది చాలా చచ్చిపోతుంది. అందరూ ఇంగ్లీష్ వైపు, అంటే ఆంగ్లం వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి telugu భాష కోసం మనం కృషి చేయడం అనేది మన బాధ్యత. మనం మనం telugu వాళ్ళం కాబట్టి మన పిల్లలను మన తరానికి, ముందు తరానికి telugu నే అనేది నేర్పించాలనేది నా తపన. నా అక్షరలిపి ఫౌండేషన్ కూడా అందుకే చాలామంది రచయితలను ప్రోత్సహిస్తుంది. అందువల్లే నాకు ఈ అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినందుకు కీర్తి ఆర్ట్ ఆర్ట్స్ అకాడమీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా సంతోషంగా ఉందండి.